హాయ్ అండి, welcome back to Vijaya Premium Collection. మన తిరుమల మార్కెటింగ్ లో ఆషాఢం ఆఫర్ సేల్ నడుస్తుంది కదండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు పెట్టుబడులకు అది దానికి బాగా మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ లో వచ్చిందండి. ఇది ఓన్లీ మీకు 750 పడుతుంది. ఈ విధంగా వస్తుంది. ఆర్నీ సిల్క్ అండి, ఈ విధంగా వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, చూపిస్తాను. బట్ ఫస్ట్ శారీ చూసేద్దాము. పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి మీకు కాంట్రాస్ట్ లో ఈ విధంగా వస్తుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుందండి పళ్ళు, బ్లౌజ్ పార్ట్. ఇందులో కలర్స్ వచ్చేపాటికి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, చూపిస్తాను. పెట్టుబడులకి చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో క్లాసీ లుక్ లో ఉంటదండి. ఇవి ఓన్లీ 750 పడుతుంది మీకు. ఈ విధంగా వస్తాయి కలర్ సెట్. మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా చాలా వెరైటీస్ చూడొచ్చు. మన షాప్ తిరుమల మార్కెటింగ్, అడపాల స్ట్రీట్, నియర్ పంచాయతీ ఆఫీస్, కదిరి అండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటది. మీరు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకుంటే మీ వాళ్ళకి పార్సల్ అది పంపిస్తాం. మీరు ఏదైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా ఆ వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకుంటే ఆ అడ్రస్ కి పంపించేస్తాం పేమెంట్ చేశాక. అండ్ ఇందులోనే ఇంకొక వెరైటీ ఉందండి. ఓన్లీ 3 శారీస్ వచ్చాయి. ఇవి జస్ట్ శాంపుల్ వచ్చాయి. ఇది డిజిటల్ ప్రింట్, ఈ విధంగా బార్డర్ వచ్చి వీవింగ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. సో ఇది 850 పడుతుందండి. ఇది ఈ విధంగా వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా డిజిటల్ ప్రింట్ లోనే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి ఇంకా ఆర్డర్ పెట్టాము, వస్తున్నాయి, వస్తాయి. డైలీ మనకు కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయండి. ఈ విధంగా వస్తాయి. ఇందులో 3 కలర్స్ మాత్రమే, ఓన్లీ శాంపిల్స్ వచ్చాయండి. ఇవి ఇంకా వెరైటీస్ చాలా వస్తాయి. షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కొత్త వెరైటీస్ అన్ని చూడొచ్చండి. వచ్చేయండి Tirumala marketing at the rate of wholesale prices.